సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ లో మూడు నెలలుగా వేతనాలు అనేది రావడం లేదు మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఫ్యామిలీ గడపాలన్నా కూడా ఇంటి కిరాయిలు కట్టాలన్నా కూడా కనీసం స్కూల్ ఫీజు పిల్లలకి కట్టుకోవాలన్నా కూడా మేము కనీసం విలేజ్లలో పల్లెటూర్లలో మారుమూల గ్రామాలలో తిరగడానికి కూడా కనీసం మాకు డబ్బులు లేక చాలా అవస్థలతోటి ఇబ్బందులు పడుతున్నాము కాబట్టి వెంటనే గవర్నమెంట్ స్పందించి మాకు న్యాయం తగిన వెంటనే త్వరగా మా సెకండ్ ఎన్ఎంలు ప్లస్ డాక్టర్స్ ఫార్మసిస్టులు ల్యాబ్ టెక్నీషియన్స్ ఇలా ప్రతి ఒక్క ఎన్హెచ్ఎం కేడర్లో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగుల వేతనాలు వెంటనే విడుదల చేయాలనేసి మేము కోరుతున్నాం సార్ ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ మారుమూల ప్రాంతాలలో పనిచేస్తున్నాము అలాగనే మధ్యతరగతి కుటుంబాలు లేదు తిని తినక గడుపుతున్నా ఉంటున్నాం మేము కాబట్టి ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుని మా వేతనాలు వెంటనే విడుదల చేయగలరనేసి కోరుచున్నాము మమ్మల్ని ఈ అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు నేషనల్ హెల్త్ మిషన్ ఎన్హెచ్ఓ లో పనిచేస్తున్న ఆల్ కేడర్స్ ఉద్యోగస్తులందరూ కూడా పొట్ట పట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయుల శ్రీ రేవంత్ రెడ్డి గారికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింగ్ గారికి వినిపించుకుంటున్న పరిస్థితి ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మూడు నెలల పాటు ఎన్హెచ్ఓలో పనిచేస్తున్న ఆల్ కేడర్స్ ఉద్యోగస్తులందరికీ కూడా జీవితాలు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది తెలంగాణలో చూడండి రెండవ ప్రజాప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం ఎవరికి కష్టాలు కన్నీళ్లుండవు ఇబ్బందులను చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు కావస్తా ఉంది ఇలా ఎన్ఎలు ఆల్ ఆర్కేడ్ ఉద్యోగస్తులు గ్రామీణ ప్రాంతాల్లో మాతా శిశు సంక్షేమంతో పాటు ప్రజల ఆరోగ్యం కాబట్టి ఏఎన్ఎంస్ తో పాటు ఇంకా చాలా మంది డాక్టర్స్ ఎల్టీస్ ఫార్మసిస్టులు తర్వాత స్టాఫ్ నర్సులు స్వీపర్స్ ఆర్కేడ్స్ ఉద్యోగస్తులు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా పేద కుటుంబానికి వచ్చిన వాళ్ళు రెక్కడు పరిస్తున్నటువంటి పరిస్థితులు ఈ జీతాన్ని బతికేటువంటి వాళ్ళు ఈ మూడు నెలల పాటు జీతాలు ఇకపోవడం వల్ల ఇవాళ ఇంటి అద్దరు కట్టే పరిస్థితి లేదు పాలనీళ్ళు కట్టే పరిస్థితి లేదు పిల్లలు స్కూల్ ఫీజులు లేవు అదేవిధంగా అనారోగ్య సమస్యలు వస్తే ఇబ్బందులు పాలవుతున్నారు ఇవాళ కన్నీళ్లు ఈ రోజు వస్తా ఉన్నాయి చాలా మంది ఏడుస్తా ఉన్నారు జీతాలు లేకపోవడం వల్ల అప్పులు పాలైపోతున్నారు అప్పులు ఇచ్చే వాళ్ళ పరిస్థితి లేదు ఇవాళ మూడు నెలల పాటు వ్యాపారాలు లేకపోతే ఎలా జీవించాలో ఈ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారు ఆలోచన చేయాలి ఎందుకంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి అందరు కూడా కొత్త ఉద్యమస్తులందరూ కూడా ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి ఇవాళ కొత్త ప్రభుత్వం తెచ్చుకున్నాం ఈ ప్రభుత్వంలో ఇవాళ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నారు ప్రతి నెల మొదటి తారీఖునే వ్యాధులు ఇస్తామని చెప్తున్నారు ఈ వ్యాధులు ఎవరికి ఇస్తున్నారు రెగ్యులర్ ఎంప్లాయీస్ కి ఇస్తా ఉన్నారు ఎమ్మెల్యే ఖిస్తున్నారు మంత్రులు తీసుకుంటున్నారు కానీ నిజంగా గ్రామీణ ప్రాంతాల్లో కాంట్రాక్ట్ సోర్సింగ్ పేరుతో పనిచేస్తున్న వారికి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని అని చెప్పేసి ప్రభుత్వాన్ని నడుస్తా ఉన్నాం తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకుని ఎన్హెచ్ హాల్కే ఉద్యోగస్తులందరూ కూడా తక్షణ ఇవ్వకపోతే మెరుపు సమ్మె చేస్తాం ఇవాళ హాస్పిటల్స్ మొత్తం కూడా బంద్ చేస్తాం ఇవాళ ఫీల్డ్ పైన మొత్తం బంద్ చేస్తాం ఇవాళ వైద్య విధాన శాఖలో వైద్య ఆరోగ్య శాఖలో ఆలయ కేడర్స్ మొత్తం కూడా బంద్ పిలిపిస్తాం ఉద్యోగాల శాఖలో సమ్మె చేస్తాం కాబట్టి దృష్టిలో పెట్టుకుని తక్షణ ముఖ్యమంత్రి గారు మూడు నెలల వేతనం ఇవ్వాలి అదేవిధంగా ఏ రెడ్స్ ఇవ్వాలి తెలంగాణ ప్రభుత్వం వచ్చినంత రెండో ప్రభుత్వం వచ్చిన తర్వాత సమాన పనికి సమాన వేతనిస్తాం అందరికీ ఇవాళ బేసిక్ పేద కూడా నేను వేతనిస్తా చెప్పడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు హామీలు మొత్తం అమలు చేయాల్సిందే సమ్మె చేస్తా ఉంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎమ్మెల్యేలు సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు కూడా సమ్మె శిబిరాలకు వచ్చి గవర్నమెంట్ వస్తే సమాన పనికి సమానం ఇస్తాం ఇవాళ అందరి గుర్తింపిస్తాం అందరి ప్రభుత్వ ఉద్యోగులుగా మారుస్తాం అని చెప్పడం జరిగింది కాబట్టి ఎన్నికల ముందు హామీల మత అమలు చేయాలని ఎన్నికల మేనిఫెస్టోట హామీల మతం అమలు చేయాలని చెప్పేసి ఈరోజు ఇవాళ ఉద్యోగస్తుల తరఫున ఏ టూసిగా మేము డిమాండ్ చేస్తాం రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం మంచి పరిపాలన అందించాలని చెప్పేసి ఉద్యోగస్తుల సమస్యలు మొత్తం పరిశీలించాలని చెప్పి తక్షణమే పెండింగ్ సెల్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఏఐటీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్హెచ్ఎం హాల్ కేట ఉద్యోగ తరఫున ఉద్యమం చేస్తాను అందుకోసం ఈ రోజు కరెక్ట్ కేటం ధర్నా ఇస్తాను ఈ ధర్నాకు వచ్చిన అభినందన నమస్కారం అందరికీ ఏకైక ఎంజీఎస్ కలిగిన డెంటల్ అండ్ కాస్మెటాలజీ హాస్పిటల్ మన మహబూబాబాద్ లో వచ్చేసింది డాక్టర్ సురేందర్ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ అండ్ డాక్టర్ రజదాస్ లేజర్ కాస్మెటాలజీ కేర్ అన్ని రకాల డెంటల్ ఫేస్ స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ కు వెంటనే సంప్రదించండి అడ్రస్ ఇందిరాగాంధీ సెంటర్ పాత జమునాబాయ్ హాస్పిటల్ నందు ఆపోజిట్ వాసవి కనిక పరమేశ్వరి టెంపుల్ మహబూబాబాద్